ఏరా అబ్బయ్యా, నెల్లూరువాల పులుసు ఇడ్లీ తిన్నారా ఎప్పుడైనా? తింటే కానీ నోట్లో రెండు జన్మలైనా మర్చిపోరండి, అలా ఉంటుంది. పక్కన వేడి వేడి ఇడ్లీలు, దాని పక్కన పులుసుని కమ్మగా కాపించుకోండి. రెండిటి కాంబినేషన్ తింటూ ఉంటే చచ్చే వరకు మర్చిపోరు, అంత కమ్మగా ఉంటుంది. ఇంకొక పక్కన పచ్చటి ఆకేసి దాన్ని మంచిగా నీళ్ళతో కడగండి. కడిగిన తర్వాత ఇప్పట్లో మనకి ప్లేట్లు తప్ప ఇస్తరాకులు దొరకవుగా, అందుకోసం లుక్ ఇచ్చేలే, ఏమనుకోకండి. ఇప్పుడు చూడండి మన ఇడ్లీలు ఎంత అందంగా పొంగినాయంటే దీనికి కారణం మనం కలిపే పిండిని బట్టి ఉంటల్లా. ప్లేట్ తీసి అలా వేసాను చూడండి, అయ్యే లైన్లో వచ్చి పడిపోయినాయి. ఇలా పడిన వాటి మీద పులుసు వేసామంటే అలా దాని నెత్తిన పొయ్యాల, పక్కన గిక్కన వేసుకోబాకండి. పులుసుని దాని నెత్తిన పోసినామో ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసినామనుకో, ఆ పులుసుని ఆ ఇడ్లీ ఆ ఇడ్లీ అండి ఆ ఇడ్లీ పీల్చుకుంటుంది. దాన్ని కట్ చేసుకొని ముక్క ముక్క తింటూ ఉంటే నెల్లూరోళ్ళని తలవకుండా ఉండలేరండోయ్. సాంబార్ ఇడ్లీ, చట్నీ ఇడ్లీ, రకరకాల ఇడ్లీలు మీరు తినుంటారు. ఈ పులుసుని పక్కాగా కాపించుకొని ఇడ్లీని పెట్టించుకొని ఇంతే లావుగా ఇడ్లీలు పట్టుకుంటే ఊడిపోయే సుతమారమైన ఇడ్లీలు, అదే మన రవ్వ ఇడ్లీలు కట్ చేసి ముక్క ముక్క తింటూ ఉంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయిగా. పులుసుని కాసే విధానము ఆల్రెడీ మన ఛానల్లో ఏడో ఉంటుంది చూడండి. పక్కాగా పులుసుని కాపించుకొని మీరు ఇడ్లీలు పెట్టించుకొని నెల్లూరే రావాల్సిన అవసరం లేదండోయ్, మీ ఇంట్లో కూడా మీరు చేసుకొని తినొచ్చు. కూసంత ఓపిక చేసుకోవాలి, అంతేగాని మన ఇంట్లోనే మనం కమ్మంగా లొట్టలు వేసుకుంటూ తినొచ్చు కదా, ఏమంటారు? మళ్ళీ చూడండి పులుసు మీద ఇడ్లీ కింద, అబ్బా ఏముందరా సామె. పులుసుతో తిని చూసి మళ్ళీ నాకు కామెంట్ పెట్టండి నచ్చితే. నచ్చితే ఏందండోయ్, ఇది పూర్వకాలం టిఫిన్ సెక్షను, నచ్చేది గిచ్చేది ఏమిలే, నచ్చతాది.